ఏపీ అసెంబ్లీ దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇక అసెంబ్లీ ఎదుట టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసనకు దిగారు. ఈ కార్యక్రమంలో జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక నిరసన చేస్తున్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలను బారికేడ్లతో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో టీడీపీ సభ్యులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చెలరేగింది. అనంతరం పోలీసుల తీరుపై ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నందమూరి బాలకృష్ణలు తీవ్రంగా మండిపడ్డారు.
Bye bye Jagan, bye bye Jagan, bye bye Jagan. Job calendar, job calendar, job calendar. దుర్మార్గ పరిపాలన నశించాలి, దుర్మార్గ పరిపాలన నశించాలి, ఫాసిస్ట్ పరిపాలన నశించాలి, ఫాసిస్ట్ పరిపాలన. Bye bye Jagan. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్కల కాల రాశారు పోలీస్. కింద మద్యపాన నిషేధం ఎక్కడ? మద్యపాన నిషేధం ఎక్కడ? జాబ్ క్యాలెండర్ ఎక్కడ? జాబ్ క్యాలెండర్ ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? సిపిఎస్ రద్దు ఎక్కడ? మద్యపాన నిషేధం ఎక్కడ? మద్యపాన నిషేధం ఎక్కడ? మద్యపాన నిషేధం ఎక్కడ? పోలవరం ఎక్కడ? పోలవరం ఎక్కడ? పోలవరం ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ?